బాగీకి మరొక 10 రోజుల్లో డెలివరీ ఉండడంతో అమర్ ఆ బాగీతో ఎక్సర్సైజెస్ చేయిస్తూ ఉంటాడు. అమర్ ఎక్సర్సైజెస్ చేయిస్తూ ఉండగా నెలలు నిండడంతో కష్టంగా చేస్తూ ఉంటుంది బాగి. కమాన్ కమాన్, అలాగే లెఫ్ట్, ఇంకాస్త ఇంకాస్త బెండ్ అవ్వాలి అంటూ బాగీతో ఎక్సర్సైజ్ చేయిస్తూ ఉంటాడు అమర్. ఇంకా వర్కౌట్స్ చేయిస్తూ ఉండగా అమ్మో ఇక నా వల్ల కాదు, కావాలంటే ఈవినింగ్ చేస్తా, ఇక నా వల్ల కాదు అని అంటూ ఉంటుంది బాగి. ఎప్పటిదప్పుడే ఏ పూటది ఆ పూటకి చేసేయాలి, ఇది కంపల్సరీ. అయినా నేను లీవ్ పెట్టి నీతో పాటు ఎక్సర్సైజెస్ చేయిస్తూ ఉంటే నువ్వేమో తర్వాత చేస్తానంటావా అని అమర్ అంటూ ఉండగా, ఇది మరీ బాగుంది, మీరు లీవ్ పెట్టారని మీ బెటాలియన్ మొత్తం చేసే ఎక్సర్సైజెస్ నా చేత చేయిస్తున్నారా మీరు అని అంటూ ఉంటుంది బాగి. అప్పుడు అమర్ బాగి కడుపు పైన చెయ్యి వేసి, ఇది నీ కోసం కాదు బాగి, ఇంకొక 10 రోజుల్లో వచ్చే మన పాప కోసం అని అంటూ ఉంటాడు అమర్. ఓహో అవునా, అంటే నా మీద ప్రేమ పోయింది, అప్పుడే పుట్టబోయే బిడ్డ పైన ప్రేమ ఎక్కువ అయిందన్నమాట అని అంటూ ఉంటుంది బాగి. అప్పుడు అమర్ చిన్నగా నవ్వి, నీకు జెలసీగా ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఉండదా మరి, ఇన్నాళ్ళు నేనంటే ప్రేమ చూపి ఇప్పుడు బేబీని ఎత్తుకుంటారన్నమాట అని అంటూ ఉంటుంది బాగి. నో, టైం వేస్ట్ చేయొద్దు, ఇక వర్కౌట్స్ కానివ్వు అని అమర్ అంటూ ఉండగా, నా వల్ల కాదు, ఇంకా నేను నా సైన్యాన్ని పిలుస్తాను అంటూ అంజు, ఆనంద్, ఆకాష్, అమ్ము అని అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక గుమ్మం దగ్గర నిలబడి మనోహరి చెంబ వాళ్ళ సంతోషాన్ని చూస్తూనే ఉంటారు. ఇక పిల్లలు అక్కడికి వస్తారు. ఏంటి మిస్సమ్మ, బేబీ నిన్నేమైనా ఇబ్బంది పెడుతుందా అని అంటూ ఉండగా, బేబీ నన్ను ఇబ్బంది పెట్టడం కాదు, బేబీనే మీ డాడీ ఇబ్బంది పెడుతున్నారు అని బాగి అనేస్తుంది. దాంతో పిల్లలు కన్ఫ్యూజ్ అవుతూ, బేబీ ఇంకా బయటికి రాలేదు కదా, అప్పుడు డాడీ బేబీని ఎలా ఇబ్బంది పెడతాడు అని అడుగుతూ ఉంటారు పిల్లలు. ఎక్సర్సైజెస్ చేయించాలంట, నా చేత వర్కౌట్స్ చేయిస్తున్నారు, నా వల్ల కావట్లేదు అని బాగి అంటుంటుంది. పాపం డాడీ, మిస్ అమ్మని వదిలే, చాలా కష్టపడుతుంది కదా అని అంటూ ఉంటారు పిల్లలు. నో నో, తన హెల్త్ కోసమే నేను ఇలా చేస్తున్నాను, అలా వర్కౌట్స్ చేస్తే మిస్ అమ్మ హెల్తీగా రెడీ అవుతుంది అని అంటూ ఉంటాడు అమర్. కానీ బేబీ సఫర్ అవుతుంది కదా డాడీ అని అంటూ ఉండగా, మిస్ అమ్మతో పాటు బేబీ కూడా హెల్తీగా అవుతుంది. మిమ్మల్ని అందరినీ మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు అలాగే ఎక్సర్సైజ్ చేయించాను, అందుకే మీరు హెల్తీగా ఉన్నారు. ఇప్పుడు చెల్లి కూడా హెల్తీగా ఉండాలి అంటే మిక్స్ అమ్మ ఎక్సర్సైజెస్ చేయాల్సిందే అని అమర్ అంటుంటాడు. అప్పుడు అంజు బాగి కడుపుపై చెయ్యి వేసి, పాపం చెల్లి, మేమందరం బయటికి వచ్చాక డాడీ ఎక్సర్సైజెస్కి రూల్స్కి బలైతే నువ్వు కడుపులో ఉన్నప్పుడే ట్రైనింగ్ తీసుకుంటున్నావు అని అనేస్తుంది. దాంతో అమర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. పిల్లలు ముగ్గురు అయిపోయింది, అంజు పని అయిపోయింది అని అనుకుంటూ ఉండగా షాక్ అయిన బాగీ కూడా కాస్త వంగి అంజుతో నువ్వు మనసులో అనుకోవాల్సిన మాటని పైకనేశావు అని అంటూ ఉంటుంది. అవునా అని అంటూ అమర్ వైపు తిరిగి సారీ డాడ్ అని అనేస్తుంది. ఏంటి ట్రైనింగా, ఎక్సర్సైజెసా, నేను మిమ్మల్ని టార్చర్ చేస్తున్నానా అంటూ అంజు వెనకాల పరిగెడుతూ ఉంటాడు. అప్పుడు అంజుని మిగతా అందరూ కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. సారీ డాడ్ సారీ అని అంజు అంటుండగా ఇంకొకసారి ఇలా అంటే నిన్ను బోర్డింగ్ స్కూల్లో వేసేస్తా అని అంటూ ఉంటాడు అమర్. నో డాడ్ అని అంటూ ఉంటుంది అంజు. ఆ కుటుంబ సంతోషాన్ని చూడలేక మనోహరి పక్కకి వెళ్ళి పక్కనున్న పిల్లర్ని చేతితో గుద్దుతూ ఉంటుంది. ఇక మీరు వెళ్ళి రెడీ అవ్వండి, నేను మీకు లంచ్ బాక్సెస్ రెడీ చేస్తాను అంటూ వెళ్ళిపోతాడు అమర్. ఇక ఆపు మనోహరి అని అంటూ ఉండగా ఆపక ఏం చేయాలి, 6 నెలల నుండి నేనేం చేయలేకపోతున్నా అని మనోహరి అంటూ ఉండగా తన కోపమే తనకు శత్రువు అని అంటూ ఉంటుంది చెంబ. నీకే కాదు మాకు కూడా అపాయమే అని చెంబ అంటూ ఉండగా మీకేం అపాయం అని అంటూ ఉంటుంది మనోహరి. ఎందుకా నువ్వు చేసిన కుట్రలు, నేను మీకు చేసిన సహాయం అంతా కడుపులో ఉండి ఆ పాప విన్నది. ఆ పాప శ్రీకృష్ణుని అంశ వచ్చాక మనకి మృత్యుదేవత అవుతుంది. ఈ 10 రోజుల్లో ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి. ఈ 10 రోజుల్లో దాన్ని పైకి పంపకపోతే మన మృత్యు తథ్యమవుతుంది అని చెంబ అనగానే సరే అంటూ రణ్వీర్ దగ్గరికి బయలుదేరుతారు చెంబ మనోహరి. మరోవైపు ఆ ఫోటో అంజు గీసిన ఫోటోని చూస్తూ బాగి రూమ్లో వాకింగ్ చేస్తూ చిన్న పెదాలు, చిన్న కళ్ళు, హెల్దీ హెయిర్, చిన్న ముక్కు, నువ్వు నా కడుపులో ఇలాగే ఉంటావా, నువ్వు ఎప్పుడొస్తావా అని వెయిట్ చేస్తున్నా, నువ్వు వచ్చే టైం కోసం వెయిట్ చేస్తున్నా, నువ్వు నన్ను చూసి ఏడవడం, నిన్ను చూసి నేను నవ్వడం అంతా ఒకేసారి జరగాలి, నేను వెయిట్ చేస్తున్నా అని బాగి అంటూ, మీ నాన్న చేయించిన ఎక్సర్సైజెస్ వల్ల నాకు నీరసంగా ఉంది, కాసేపు బెడ్పై కూర్చుంటా అని ఫోటోతో మాట్లాడుతూనే కాలు స్లిప్ అయి పడిపోబోతూ ఉంటుంది బాగి. దాంతో ఒక్కసారిగా కడుపులోని బిడ్డ అమ్మ జాగ్రత్త అని అరుస్తుంది. దాంతో ఉలిక్కిపడిన బాగి తేరుకొని సర్దుకుంటుంది, కింద పడకుండా ఆగుతుంది. కానీ నన్నెవరు పిలిచారు అని అయోమయంలో పడి అంజు పిలిచిందేమో అని అంజు అంజు అని పిలవగానే అమర్ వచ్చి ఏంటి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడెవరో అమ్మ జాగ్రత్త అని పిలిచారండి అంటూ ఉండగా ఇక్కడెవరూ లేరు అని అంటుంటాడు అమర్. అంజు పిలిచిందేమో అని అంటుండగా వాళ్ళందరూ రూమ్లో స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. అయినా పిల్లలు నిన్ను మిస్ అమ్మ అని పిలుస్తారు కానీ అంజు అని పిలవరు కదా, అమ్మ అని పిలవరు కదా అని అంటూ ఉంటాడు అమర్. అవునండి, మరి పిలిచిందెవరు అని అంటూ ఉండగా నాకు లంచ్ బాక్సెస్ చేయాలి, నాకు టైం అయింది అని అమర్ వెళ్ళబోతుండగా ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి అని అంటూ మళ్ళీ సీన్ని రీక్రియేట్ చేస్తూ ఉంటుంది బాగి. ఇక ఓకే నమ్మాను అని అంటూ వెళ్ళిపోతాడు అమర్. మీ నాన్న నమ్మట్లేదురా, నువ్వేనా నాతో మాట్లాడింది అని కడుపులో బిడ్డతో మాట్లాడుతూ ఉంటుంది బాగి. మరోవైపు రణ్వీర్ని కలిసి ఎలాగైనా బాగీని చంపాలి అని ప్లాన్ చేయమంటే నా వల్ల కాదు, నేను చెయ్యను, ఎప్పుడు మీ చేతుల్లో పావులు అవుతున్నా, నన్ను వాడుకోకండి అని అంటూ ఉండగా ఆ బిడ్డ బయటికి వస్తే మన మృత్యువు ఖాయం అని చెంబా బెదిరిస్తూ ఉంటుంది. మరోవైపు ఆరు అక్క అక్క అనే పిలుపు వినబడడంతో బాగి పిలుస్తుందని కిందికి వెళ్ళాలని తన రింగుతో ధూమ్ తటా అని అంటూ ఉండగా మాయం అవ్వదు ఆరు. అప్పుడే నారదుల వారు అటుగా వస్తూ ఉండగా ఏంటి ఇంద్రపుత్రిక ఇంద్రజ ఇక్కడే ఉన్నావు, మీ నాన్నపై అలిగి చాలా రోజులవుతుంది కదా, ఇంకొన్నాళ్ళు ఇక్కడే ఉంటావా, ఇన్నాళ్ళు నీకు కోపం ఉండదు కదా అని అంటూ ఉండగా నేను ఇంద్రపుత్రికను ఇంద్రజని కాదు మానవకాంతని అని అనేస్తుంది ఆరు. ఏంటి నిజంగానా, అబద్ధాలాడకు అని అంటుండగా అబద్ధం కాదు, ఆ యమధర్మరాజే నా చేత అలా చెప్పించారు, నేను ఒక మానవకాంతని, నా పేరు అరుంధతి అని ఆరు చెప్పగానే ఇది అసాధ్యం, మానవకాంత ఇన్నాళ్ళు యమపురిలో ఉండదు, అయితే శిక్ష వేయాలి, మరుజన్మకి కిందికి పంపించాలి అంటుండగా ఆ యమధర్మరాజు చిత్రగుప్తుల వారే అబద్ధం చెప్పారు అనగానే నాతో అబద్ధం చెప్తావా యమ, నీ సంగతి తేలుస్తా అంటూ యముడు వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఆరుకి యమధర్మరాజు తప్పిదం చేశాను అన్న మాటలు గుర్తొచ్చి తేల్చుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you.